సామెతల గ్రంథం ఏడో అధ్యాయం మొదటి ఐదు వచనాలు. నా కుమారుడా, నా మాటలను మనస్సులో ఉంచుకో, నా ఆజ్ఞలను నీ వద్ద దాచిపెట్టుకో. నా ఆజ్ఞలను నీవు మనస్సులో ఉంచుకుంటే నీ కనుపాపవలె నా ఉపదేశాన్ని కాపాడిన ఎడల నీవు బ్రతుకుతావు. నీ వ్రేళ్లకు వాటిని కట్టుకో, నీ హృదయమనే పలక మీద వాటిని రాసుకో. జ్ఞానముతో నీవు నాకు అక్కవని, తెలివితో నీవు నాకు చెలికత్తెవని చెప్పు. నీవు జారస్త్రీ వద్దకు పోకుండా, ఇచ్చకములాడే పరస్త్రీకి లోబడకుండా అవి నిన్ను కాపాడుతాయి. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? జ్ఞానం నీకు అక్క అవుతుంది. కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండో వచనం. నీ ఎదట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకున్నాను. వాక్య జ్ఞానం నీలో ఉండాలి. అప్పుడు నీవు శోధనను ఎదిరించి గెలువగలవు. యువకుడా, నా ప్రియ కుమారుడా, స్త్రీని మోహపు చూపుతో చూడవద్దు, ఆమెను నీ సహోదరిగా భావించు. ఆరో వచనం. నా ఇంటి కిటికీ నుండి, నా అల్లిక కిటికీలో నుండి నేను పారజూడగా జ్ఞానము లేని వారి మధ్య, యువకుల మధ్య బుద్ధిలేని పడుచువాడొకడు నాకు కనపడ్డాడు. సంధ్యవేళ పొద్దుగుంకిన తరువాత చిమ్మ చీకటి గల రాత్రివేళ వాడు జారస్త్రీ సందు దగ్గర ఉన్న వీధిలో తిరుగుతున్నాడు. దాని ఇంటి మార్గమున నడుస్తున్నాడు. అంతటా వేశ్యావేషము వేసుకున్న కపటము గల స్త్రీ ఒకతే అతనికి ఎదురు వచ్చింది. అది బొబ్బలు పెడుతోంది. దాని పాదాలు దాని ఇంట నిలువవు. ఒకప్పుడు ఇంటి ఎదుట, ఒకప్పుడు సంత వీధులలో అది ఉంటుంది. ప్రతి సందు దగ్గర అది పొంచి ఉంటుంది. అది వాణ్ణి పట్టుకొని ముద్దు పెట్టుకున్నది. ఆమె మతనిష్ట కలిగినట్లు నటిస్తున్నది. సమాధాన బలులను నేను అర్పించాలి, నా మొక్కుబళ్ళు చెల్లించాలి. కాబట్టి నేను నిన్ను కలుసుకొనవలనని రాగా, నిన్ను ఎదుర్కొనవలనని బయలుదేరగా నీవే కనపడ్డావు. నా మంచము మీద రత్న కంబళ్లను, ఈజిప్టు నుండి వచ్చే విచిత్రపు పనిగల నార దుప్పట్లను నేను పరిచాను. నా పరుపు మీద బోళము దాచిన చెక్క చల్లాను. ఉదయము వరకు వలపు తీరా తృప్తి పొందుదామురా, పరస్పర మోహము చేత చాలా సంతుష్టి నొందుదాము రా. పురుషుడు ఎంటలేడు, దూర ప్రయాణము మీద వెళ్ళాడు. అతడు సొమ్ము సంచి పట్టుకొని వెళ్ళాడు. పున్నమి నాటి వరకు ఇంటికి తిరిగిరాడు. ఈ విధంగా ఆ స్త్రీ వగలు పోతున్నది. అంతా నటన.
పాపము వికృతమైనది. దానిని రత్నకంబళ్లతో కప్పితే దాగదు. దాని దుర్గంధము బోళము అగరు పోసినంత మాత్రాన సుగంధముగా మారదు. శోధనలు ఇలాగే వస్తాయి. ఇది ఒక ఉపమానం. పై మెరుగులకు భ్రమ చెందవద్దు. పాపాన్ని పాపంగా చూడడం నేర్చుకో. పాపం నిన్ను ఆకర్షిస్తుంది, మురికి కూపంలోకి పడనెడుతుంది. ఇరవై ఒకటో వచనం, అది తన అధికమైన మాటల చేత అతణ్ణి లోబరుచుకున్నది. తాను పలికిన ఇచ్చకపు మాటల చేత అతణ్ణి ఈడ్చుకొని పోయింది. వెంటనే పశువు వధకు పోయినట్లు, పరుల చేజిక్కిన వాడు సంకెళ్లలోనికి పోయినట్లు తనకు ప్రాణహానికరమని ఎరుగక ఉరి వద్దకు పక్షి త్వరపడునట్లు అతని గుండెను అంబు చీల్చే వరకు అతడు దాని వెంట పోయాడు. ప్రియ సోదరీ సోదరులారా, చూచారా? పాపము మనిషిని పశుత్వానికి దిగజారుస్తుంది. పాపం చేసి చేసి మనిషి సైతానుతో సంయుక్తమైపోతాడు. నా కుమారులారా, చెవియొగ్గండి, నా నోటి మాటలు ఆలకించండి. జారస్త్రీ మార్గముల తట్టు నీ మనస్సును తొలగనీయవద్దు. దారి తప్పి అది నడిచే త్రోవలలోకి పోవద్దు. అది గాయపరిచి పడద్రోసిన వారు అనేకులు, అది చంపిన వారు లెక్కలేనంతమంది. దాని ఇల్లు పాతాళమునకు పోయే మార్గం. ఆ మార్గము మరణశాలకు దిగిపోతుంది. ప్రియ సోదరీ సోదరులారా, ఆధ్యాత్మిక వ్యభిచారమంటే ఏమిటో ఎప్పుడైనా ఆలోచించారా? తన ప్రజలు తనను విడిచి విగ్రహాలను అనుసరిస్తే దేవుడు దానిని ఆధ్యాత్మిక వ్యభిచారమంటున్నాడు. సజీవ సత్యదేవుణ్ణి విడిచిపెట్టడం ఆత్మయందు వ్యభిచరించినట్లే. దేవునితో ఏకాత్మయైన విశ్వాసి దేవుణ్ణి విడిచిపెడితే ఆత్మ సంబంధముగా వ్యభిచరించినట్లే. దేవునికి విశ్వసనీయులై ఉండాల్సింది పోయి విశ్వాసఘాతుకులైనప్పుడు దేవుడు వారిని వ్యభిచారులు అంటున్నాడు. ఇదే మాట యాకోబు పత్రికలో కూడా ఉన్నది. యాకోబు నాలుగో అధ్యాయం నాలుగో వచనం, వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరుతాడో వాడు దేవునికి శత్రువు అవుతాడు. ఆయన మన యందు నివసింపచేసిన ఆత్మ కోసం దేవుడు తీవ్రమైన ఆశతో అపేక్షిస్తాడు అని చెప్పిన లేఖనం వ్యర్థమనుకుంటున్నారా? దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోతాడు. ప్రియ సోదరీ సోదరులారా, గ్రహించండి, మనలను రక్షించిన వాడు యేసుక్రీస్తు. ఆయన మనలను ఎంతో ప్రేమిస్తున్నాడు. దేవుని ఆత్మ మనలో క్రీస్తు ప్రేమను అధికం చేస్తున్నాడు.
మనము క్రీస్తును ప్రేమించిన వారమైతే ఆయన ఆజ్ఞలు గైకొంటాము, ప్రేమిస్తాము. గనుక ఆయన ఆజ్ఞలు మనకు భారమనిపించవు. మనము లోకానికి సాక్ష్యమివ్వాలి. క్రీస్తుతో జత చేయబడిన మనము ఉన్నత ప్రమాణాలు పాటించాలి. మన హృదయంలో, మన జీవితాలలో ఆత్మ ఫలాలు కనిపించాలి. ఈ అధ్యాయంలోని స్త్రీ ఇచ్చకాలు మాట్లాడుతుంది, పొగుడుతుంది, ప్రజలను ఆకర్షిస్తుంది, నిన్ను ప్రభువుకు దూరం చేస్తుంది. నీలోని తీవ్రత చల్లారిపోతుంది. ఆధ్యాత్మిక వ్యభిచారిణి నిన్ను మరులు కొల్పుతుంది. కాలక్షేపాలు, వినోదాలు ఆమె వాడే సాధనాలు. పశువు వధకుపోయినట్లు విశ్వాసి దాని వలలో పడతాడు. యేసుక్రీస్తును తప్ప మరి ఏదీ ఎరుగము అని మనము నిశ్చయించుకోవాలి. తప్పుడు సిద్ధాంతాలు మనుష్యులను ఆకర్షిస్తాయి. మనలను ప్రేమించి మన కొరకై తనను తాను అప్పగించుకున్న క్రీస్తు నుండి మనలను ఎవ్వరూ వేరుపరచజాలరు. అపొస్తలుడైన పౌలుతో కలిసి ఈ విశ్వాస ప్రమాణాన్ని మనము చెప్పుకోవాలి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపేవాడెవ్వడు? శ్రమయైనా, బాధయైనా, హింసయైనా, కరువైనా, వస్త్రహీనతయైనా, ఉపద్రవమైన, ఖడ్గమైనా మనలను ఎడబాపుతాయా? మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము. మరణమైన, జీవమైన, దేవదూతలైనా, ప్రధానులైనా, ఉన్నవి అయినా, రాబోవునవి అయినా, అధికారులైనా, ఎత్తైనా లోతైనా, సృష్టించబడిన మరి ఏదైనా మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముతున్నాము. ప్రియ సోదరీ సోదరులారా, ఈ అధ్యాయంలో ఏడో వచనం మరొకసారి పరిశీలించండి. జ్ఞానము లేని వారి మధ్య, యువకుల మధ్య బుద్ధి లేని పడుచువాడు, ఇతనికి జీవిత గమ్యమేదో తెలియదు, విచ్చలవిడిగా తిరుగుతున్నాడు. తాను ఎక్కడికి వెళ్తున్నాడో తనకే తెలియదు. ఆమె అతణ్ణి ఎటో తీసుకువెళ్తుంది. ఆమె కపటము గల స్త్రీ, మోసగత్తె, తన ఇంటికి తీసుకువెళ్తుంది. ఏమి ఆటంకమూ లేదు, ఎవ్వరూ చూడ్డం లేదు అని బుకాయిస్తుంది. లాలన మాటలు, ఇచ్చకపు కబుర్లు చెప్తుంది. అతడు ఆమె వలలో చిక్కుకుంటాడు. సోదరుడా, సోదరి, దేవుని వాక్యము నీ హృదయపు పలక మీద రాయబడి ఉండాలి.
శోధనను పసికట్టాలి. శోధన స్థలం నుండి పారిపోవాలి. దారి తప్పకూడదు. మనస్సు తొలగకూడదు. అది నిన్ను గాయపరుస్తుంది. అది పాతాళ మార్గం. మొదట నీ మనస్సును పదిలపరుచుకోవాలి. చెడ్డ పుస్తకాలు చదవకూడదు. చెడు దృశ్యాలను, బొమ్మలను చూడకూడదు. చెడు సహవాసాలు పట్టకూడదు. క్షణికమైన తృప్తిని ఆశించకూడదు. మహోజ్వలమైన భవిష్యత్తు ముందున్నది. దానిని నిదానించి చూడాలి. ఒక్క పూట తిండి కోసం ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని తెగనమ్ముకున్నాడు. ప్రియ సోదరీ సోదరులారా, శోధనలను జయించిన వారు ధన్యులు. శోధించబడడం పాపం కాదు, ఆ శోధనకు లొంగడం పాపం. మన చర్యలన్నిటి విషయమై దేవునికి లెక్క అప్పగించాలి. తల్లిదండ్రులారా, పిల్లలను మీరెలా పెంచుతున్నారు? వారు యువదశలో ఉండగానే వారికి ఆధ్యాత్మిక బాధ్యతలు నేర్పాలి. పాపం వలన వచ్చే జీతం మరణం. ఈ సంగతి యువతీ యువకులు సరిగా అర్థం చేసుకోవాలి. సంసోను ఎంతో బలముగల యువకుడు, కాని పాపం అతని బలాన్ని హరించి వేసింది. అతని చూపు పోయింది, వెలుగు పోయింది, బలమూ పోయింది. దీనికంతటికీ కారణం పాపమే. చివరికి అతడు ఫిలిష్తీయుల చేతి క్రింద బానిస అయిపోయాడు. కొంతకాలం తరువాత తన తప్పు గ్రహించాడు, పశ్చాత్తప్తుడయ్యాడు. దేవుడతణ్ణి క్షమించాడు. తిరిగి అతనికి మహాబలం వచ్చేసింది. కాని కంటిచూపు రాలేదు. అతడు పోగొట్టుకున్న స్వేచ్ఛ తిరిగి అతడు పొందలేదు. శత్రువులతో పాటు అతడు కూడా హతుడైపోయాడు. దేవాలయం కూలి అందరి మీద పడింది. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? పాపం వల్ల వచ్చే ఫలితాలు విషాదకరమైనవి. ఘోరమైన పాపం చేసిన వ్యక్తి మారుమనస్సు పొందినా, దేవుడు క్షమించినా పాపం చేయకముందున్న స్థితి పూర్తిగా రాకపోవచ్చు. దేవుని నియమాన్ని ఉల్లంఘించినప్పుడు తగిలే దెబ్బ పూర్తిగా నయం కావడానికి ఎంతో కాలం పట్టవచ్చు. దేవుని పట్ల అవిధేయతకు గొప్ప వెల చెల్లించాల్సి ఉంటుంది. సోదరుడా, సోదరి, పరలోకము నరకము అనే రెండు వాస్తవాలను గుర్తించండి. దేవుని న్యాయపీఠం ఒకటి ఉంది. విశ్వాసులు దేవునికి లెక్క అప్పగించే స్థలం. యేసుక్రీస్తు యొక్క రక్తము చేత కడుగబడిన వారు మాత్రమే ప్రత్యేకించబడతారు. మిగతా వారంతా క్రీస్తు లేని నిత్యత్వంలో మహాయాతన చెందుతారు. మనలను విమోచించిన దేవునికి మన మీద పూర్తి అధికారమున్నది. యువతీ యువకులారా, యేసుక్రీస్తు మీకు మాదిరి.
ఆయనలాగా ఉండడానికి ప్రయాసపడండి. దేవుని ఆత్మ మీకు సహాయం చేస్తాడు. దేవుని నిబంధనను మీరవద్దు. దేవుని నియమాలను జవదాటవద్దు. మీ ప్రవర్తనను దేవుని వాక్యమే సరిదిద్దాలి. కీర్తనలు నూట పంతొమ్మిది తొమ్మిదో వచనం. యవ్వనులు దేనిచేత తమ నడతను శుద్ధిపరుచుకుంటారు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా. ప్రియమైన తల్లిదండ్రులకు ఇదే హెచ్చరిక. మీ పిల్లలకు దేవుని ప్రేమను నేర్పండి. దేవుని తీర్పును కూడా జ్ఞాపకం చేస్తూ ఉండండి. ఈ రెండిటికి సమతూకం ఉండేటట్లు చూడండి. దేవుని కనికరాన్ని, దేవుని కోపాన్ని సరిసమానంగా పిల్లలకు అర్థమయ్యేటట్లు నేర్పాలి. ఇదే సామెతల గ్రంథమందలి సందేశం. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పదకొండు నుండి పదిహేనో వచనం వరకు క్రీస్తును ఎరుగని వారి కోసమై ధవళ సింహాసనమొకటి కనిపిస్తున్నది. విశ్వాసులకు న్యాయపీఠం, అవిశ్వాసులకు ధవళ సింహాసనం. విశ్వాసులకు బహుమానాల తీర్పు, అవిశ్వాసులకు అంతిమ తీర్పు, దాని తరువాత నిత్య నరకం. గొప్పవారేమి కొద్దివారేమి క్రీస్తు నెరుగని వారందరూ ఆ సింహాసనమెదుట నిలుస్తారు. వారు క్రీస్తు నెరుగని వారు. వారి మరణం తరువాత ధవళ సింహాసనపు తీర్పు. క్రీస్తును అంగీకరించలేదు గనుక తీర్పు. దానికి పైగా ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందుతాడు. వీరి పేర్లు జీవగ్రంథంలో ఉండవు. సోదరుడా, సోదరి, క్రీస్తును విశ్వసించిన వారికి ఏ శిక్షావిధి ఉండదు. అయినా వారు పాపం చేస్తే దేవుడు తన బిడ్డలను శిక్షించినట్లు క్రమశిక్షణ చర్య తీసుకుంటాడు. యువతీ యువకులు తమ దేహముతో జరిగించిన ప్రతి కార్యానికి ప్రతిఫలం పొందక తప్పదు. అపొస్తలుడైన పౌలు మొదటి కొరింథీ మూడో అధ్యాయం పన్నెండో వచనంలో చెప్పినట్లు, ఎవడైనా క్రీస్తు అనే పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్లు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనపడుతుంది. ఆ దినము దానిని తేటపరుస్తుంది. అది అగ్నిచేత బయలుపరచబడుతుంది. వాని వాని పని ఎలాంటిదో దానిని అగ్నే పరీక్షిస్తుంది. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతం పుచ్చుకుంటాడు. ఒకని పని కాల్చివేయబడిన ఎడల అతనికి ఎంతో నష్టం. రెండు కొరింథీ ఐదో అధ్యాయం పదో వచనం, తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే, చెడ్డవైనను సరే, దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠమెదుట ప్రత్యక్షం కావాలి.
అపొస్తలుడైన పౌలు రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో ఇదే మాట అంటున్నాడు. మనలో ప్రతివాడు తనను గురించి దేవునికి లెక్క అప్పగించాలి. మరో సందర్భంలో పౌలన్నాడు, మనలో ఎవడునూ తన కోసమే బ్రతకడు, తన కోసమే చనిపోడు. మనము బ్రతికినా ప్రభువు కోసమే బతుకుతున్నాము, చనిపోయినా ప్రభువు కోసమే చనిపోతున్నాము. కాబట్టి మనము బ్రతికినా చనిపోయినా ప్రభువు వారమై ఉన్నాము. తాను మృతులకు సజీవులకు ప్రభువై ఉండడానికి ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరల బ్రతికాడు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? సామెతల గ్రంథంలో ముఖ్య సందేశం నైతిక ప్రవర్తనను గురించి. దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి ఎలా జీవించాలో సామెతల గ్రంథం బోధిస్తుంది. దేవుని యందే మనకు జ్ఞానం లభిస్తుంది. ఇందులోని కొన్ని సామెతలు దేవుని పరిశుద్ధ లక్షణాలను వర్ణిస్తాయి. దేవుడెవరో ఎరిగిన వారికి జ్ఞానం ప్రాప్తిస్తుంది. సామెతల గ్రంథంలోని దేవుడు మనకు ఎలా ప్రత్యక్షమవుతున్నాడు? మన జీవితంలోని ప్రతి సంఘటన ఆయనకు తెలుసు. ఆయన సర్వజ్ఞుడు, సర్వసృష్టికర్త. సమస్తము ఆయన వశంలో ఉన్నది. ఆయన మనకు బలమైన దుర్గం. సజ్జనులను ఆయన అపాయం నుండి తప్పిస్తాడు. దేవుని బిడ్డలకు ఆయన బహుమానమిస్తాడు, సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. విశ్వాసఘాతకులకు ఆయన శిక్ష విధిస్తాడు. యథార్థ ప్రార్థనలకు ఆయన ఎంతో సంతోషిస్తాడు, జవాబిస్తాడు. విధేయులైన వారిని ఆశీర్వదిస్తాడు, ప్రేమిస్తాడు. నిరుపేదలను, రోగులను, అనాథలను, విధవరాండ్రను ఆయన కనికరిస్తాడు, ఆదరిస్తాడు. మానవ హృదయాన్ని శుద్ధి చేస్తాడు. చెడుతనాన్ని ఆయన ద్వేషిస్తాడు. గనుక మనము దేవుణ్ణి మహిమపరచాలి, ఆయన నామమును ఘనపరచాలి, ఆయన వాక్యానికి విధేయత చూపాలి. మనము ఏమి చేసినా ప్రభువు సంతోషించి మెచ్చుకునేటట్లు ఉండాలి. దేవుని యందు విశ్వాసముంచి విశ్వాసక్రియలు చేయాలి. ప్రియ సోదరీ సోదరులారా, మరో మాట, సామెతల గ్రంథంలోని ఉపదేశం చేసే వ్యక్తి, ఆ ఉపదేశాన్ని స్వీకరించే వ్యక్తి ఇద్దరూ ప్రధాన పాత్ర వహిస్తారు. మనము దేవుని వాక్యాన్ని నేర్పేవారమై ఉండాలి, లేదా నేర్చుకునేవారమై ఉండాలి. నేర్పకుండా నేర్చుకోకుండా ఉండే వ్యక్తి దేవుని దృష్టిలో ఎందుకు కొరగానివాడు.
గురువు, శిష్యుడు, ఉపాధ్యాయుడు, విద్యార్థి వీరి పరస్పర సంబంధం ఎంతో ప్రాముఖ్యమైనది. జ్ఞానాన్ని అభ్యసించాలి. జ్ఞానానికి ప్రత్యామ్నాయం ఏదీ లేదు. నేర్చుకోకుండా ఇతరులకు నేర్పలేవు. నీవు చేయనిదే ఇతరులకు చెప్పలేవు. నేర్చుకోటానికి ఇష్టపడని వాడు గర్విష్టి. తల్లిదండ్రుల శిక్షణలను బిడ్డలు అంగీకరించాలి. ఇతరుల విమర్శలను జాగ్రత్తగా వినాలి. అందులో ఏమాత్రం నిజమున్నా దానిని ఒప్పుకోవాలి. దేవుని సత్యాలను ఇతరులకు నేర్పేవారు ఆసక్తికరమైన రీతిగా బోధించాలి. సరైన మాటలు సరైన రీతిగా పలకాలి. దేవుని బోధను తృణీకరించేవాడు మూర్ఖుడు. పెద్దల సలహాలను పాటించనివాడు చెడిపోతాడు. అందుకే సామెతల గ్రంథం మనకెంతో అమూల్యమైనది. దైవాశీస్సులు. ఆమేన్.